Hey guys, welcome back to our channel Thanvi multi vlogs. ఈ వీడియోలో మీకు డైలీ మా పాపకి weight gain అవ్వడానికి ఫుడ్ ఎలా ఇస్తాను, ఎలా ప్రిపేర్ చేస్తాను అని చెప్పి ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అమ్ము weight gain కోసం నేను ఇలా హెల్తీగా వెజ్ కిచిడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికోసం ఇవన్నీ వెజిటేబుల్స్ అయితే నా దగ్గర ఉన్నవి కట్ చేసుకొని పెట్టేసుకున్నాను ఆల్రెడీ. తర్వాత బియ్యం పప్పు అయితే నానబెట్టాను, పెసరపప్పు. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి దాంట్లోకి GRB నెయ్యి అయితే కొద్దిగా యాడ్ చేస్తాను, 1 టేబుల్ స్పూన్ వరకు. తర్వాత అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ అండ్ ఆలు, అందులోకి టమాటో పీసెస్, పాలకూర, కొత్తిమీర ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి దాంట్లో కొద్దిగా పింక్ సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. తర్వాత మనం నానపెట్టి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని అయితే 1 కప్పు వేసేసి దాంట్లోకి 2 కప్స్ వరకు వాటర్ వేసి విజిల్ పెట్టేస్తాను. ఈ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఆఫ్టర్ 3 విజిల్స్ మూతి చూస్తే ఇలా ఉంటుందండి. సో చాలా మెత్తగా దూదిలాగా ఉడికిపోతుంది. దీన్ని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అమ్ముకైతే ఒక 2 గంటల రైస్ అయితే తీసుకుంటున్నాను. సో తర్వాత దీన్ని ఒక మ్యాషర్తోని ఇంకా మెత్తగా మ్యాష్ చేసుకొని దీంట్లోకి కొంచెం రసం కానీ లేకపోతే నార్మల్ ఇలా రాగా కూడా పెట్టొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అమ్ముకైతే తినిపిస్తున్నాను, చాలా ఇష్టంగా తింటది ఇలా చేస్తే. సో మీరు కూడా మీ పిల్లలు ఎవరైనా అలా వీక్గా ఉన్నట్టయితే హెల్తీగా ఇలా వెయిట్ గెయిన్కి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. వెజ్ కిచిడి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇష్టంగా కూడా తింటారు, హెల్తీగా weight gain అవుతారు. And that's the vlog today guys. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక like చేసి subscribe చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, thank you for watching.